దీన్ని అయితే కొయ్యాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే లింగాపురం కోడితో బిర్యానీ అయితే చేస్తున్నామండి. మీరు దీన్ని బాయిలర్ కోడి అనుకుంటారేమో, బాయిలర్ కోడి అయితే కాదు, లింగాపురం కోడి. ఈ కోడి తింటే మాత్రం బాయిలర్ కోడిలాగైతే అనిపించదు, అచ్చం నాటుకోడిలాగే అనిపిస్తుంది. ఈ కోడిని అయితే ముందుగా నీళ్ళలో పెట్టి బొచ్చంతా కూడా తీసేసి ఇప్పుడైతే దీన్ని కాలుస్తున్నామండి. ఈ కోడిని నాటుకోడిలాగా ఉంటుంది కాబట్టి మనం నాటుకోడి ప్రాసెస్లోనే ఈ విధంగా కాల్చామంటే కూర తినేటప్పుడు స్మోకీ ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి పాతకాలం పద్ధతిలాగా కట్టెల మీద కాకుండా ఇక్కడ తాటేగ మీద కాలుస్తారన్నమాట. అప్పట్లో అట్లాగే కాల్చేవాళ్ళు తాటేగ మీద. సేమ్ దీన్ని కూడా అలాగే కాలుస్తున్నాము. ఇప్పుడైతే మనం కాల్చిన తర్వాత దీనికి మసంతా ఉంటది కాబట్టి ఆ మసి పోవడానికి, ఇంకా దాంతో పాటు దీనికి ఉన్న నీచు వాసన అంతా కూడా పోవాలి అంటే పసుపుతో అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. వెయిట్ అయితే చాలా వెయిట్గా ఉందండి ఈ కోడి అయితే 4 కేజీలు. చూడండి, పసుపు అయితే బాగా క్లీన్ చేసేసాము. క్లీన్ చేసిన వెంటనే మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మా ఆయన వచ్చే లోపల బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. కూర అయితే ఇంత వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులో నేను ఒక 1 కేజీ తీసుకొని బిర్యానీ అయితే చేస్తున్నాను. అలాగే కొంచెం గ్రేవీ కర్రీ కూడా చేస్తున్నాను. మిగతాది వచ్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. సో మనం మామూలుగా బాయిలర్ కోడితో బిర్యానీ చేసినట్టయితే చేయలేమండి దీన్ని, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటది. అందుకే ఉప్పు పసుపు అయితే కొంచెం ఎక్కువ వేసి పొయ్యి మీద పెట్టి ఉడుకుతూ ఉంది. ఈ లోపల 1 కేజీ రైస్ అయితే తీసుకొని బాగా కడిగి క్లీన్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనకు బిర్యానీలోకి కావాల్సిన హోల్ గరం మసాలా, కొన్ని జీడిపప్పులు, టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీ దబరైతే పెట్టుకున్నానండి. ఇది 1 కేజీ నుంచి 2 కేజీస్ వరకు అయితే ఉడుకుతుంది. ఇందులో ముందుగా ఆయిల్, హోల్ గరం మసాలా, ఇంకా జీడిపప్పులు అయితే వేసుకొని ముందుగా అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో వచ్చేసి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే టమోటా ముక్కలు నేను 1 కేజీకి పావు కేజీ టమోటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక 100 గ్రాముల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసింది, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుంటే టమోటాలు అయితే మెత్తగా మగ్గిపోతాయి. అల్లం పేస్ట్ కూడా మనకైతే బాగా ఉడికిపోతుంది అనమాట. సో చూసారు కదా, మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం చికెన్ అయితే బాగా ఉడికించుకున్నాం కదా, ఆ చికెన్ అయితే నేను కేజీ చికెన్ అయితే వేసుకుంటున్నానండి. కేజీ రైస్కి కేజీ చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చికెన్ అయితే పెట్టాను, గ్రేవీ కర్రీ కూడా చేస్తాను. సో చికెన్ వేసిన తర్వాత మనము కారము, అలాగే కొంచెం గరం మసాలా, కసూరి మేతి, కొంచెం పసుపు కూడా వేసుకొని, అలాగే ఫైనల్గా కొద్దిగా పెరుగు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి.
బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఏంటంటే రైస్ తీసుకున్నాం కాబట్టి 1.5 కేజీ వాటర్ పోసుకోవాలి.
1 కేజీ
కాకపోతే గ్రేవీలో కూడా కొంచెం వాటర్గా ఉండింది కాబట్టి నేను ఒక బాటిల్ నిండా వాటరు, ఇంకొక కాల్ బాటిల్ కంటే కొంచెం ఎక్కువగా అయితే తీసుకున్నాను అనమాట. అలా అయితేనే మనకు బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుంది అనమాట. సో ఇంకా ఆ వాటర్ అనేది ఉడికిన తర్వాత తెల్లు వచ్చిన తర్వాత రైస్ వేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు అన్నం పొడి పొడిగా ఉంటుంది, గంజి కట్టినట్టుగా జిగడగా లేకుండా ఉండడానికి మనం వాటర్ తెల్లిన తర్వాతే వేసుకోవాలి. సో అలా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకున్న తర్వాత ఫైనల్గా నిమ్మ చెక్కను కూడా ఒక హాఫ్ అయితే పిండేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. సో చూడండి, మనకేంటంటే బిర్యానీ అయితే రెడీ అయింది. ఫైనల్గా లాస్ట్ కోటింగ్ వచ్చేసి న్యాచురల్ మా ఇంట్లో దొరికే నెయ్యి అన్నమాట ఇది. ఈ నెయ్యిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నిజంగా అండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. అసలు మూత తీయగానే వంట రూమ్ అంతా గుమాలిచ్చిపోతుంది వాసన. సో ఒక పక్క బిర్యానీ చేస్తా, ఒక పక్క ఏమంటే రైతా ప్రిపేర్ చేశాను, దాంతోపాటు చికెన్ గ్రేవీ కూడా చేశాను అనమాట. ఎందుకంటే నాకైతే ఉత్తదని తినేస్తాను కానీ మా ఆయనకి ఖచ్చితంగా ఇవైతే ఉండాలన్నమాట కూర. అందుకే మా ఆయన కోసమే ముఖ్యంగా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. దీంట్లో ఉండే ఎముకల ముక్కలు ఈ కర్రీలో పులుసుకి చాలా బాగుంటాయి. సో ఫైనల్గా అయిపోయింది. మా ఆయన అయితే ఇంకా రాలేదు. ఇంకా వచ్చే లోపల నేనైతే టేస్ట్ చేస్తున్నాను. వీడియో తీస్తుండేది మా అత్తమ్మే. ఇంకా నా తలకాయ సగంగా కనిపించేలా తీస్తుంది. ఏం చేస్తాము ఇలాంటి సమయాల్లో, మా బుడ్డోడు మా ఆయన లేనప్పుడు మా అత్తమ్మే అన్నమాట వీడియోలు తీసేది. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాము, టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాము. వావ్, సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది, భలే నచ్చింది నాకైతే. అసలు దాంట్లో కూర రైతా ఏం అవసరం లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.